Eluru జిల్లా జీలుగుమిల్లి మండలంలో నిర్వాసిత గిరిజనులకు, స్థానిక గిరిజనులకు భూ వివాదం మరలా మొదలైంది. పి నారాయణపురంలోని సర్వే నంబర్ 179, 182లో కొరుటూరు, టేకూరు, గాజులుగొంది గ్రామాల నిర్వాసిత గిరిజనులకు 17 ఎకరాల్లో ఉన్న పామాయిల్ తోటను భూమికి భూమి కింద ప్రభుత్వం వారికి కేటాయించింది. అయితే అదే భూమిపై మాకు పట్టాలున్నాయని స్థానిక గిరిజనులు ఆ భూమిలో ఉన్న పామాయిల్ పంటను నరకడంతో వివాదం మొదలైంది. వివాదంలో ఉన్న భూమికి మాకు పట్టాలిచ్చి అధికారులు చేతులు దులుపుకున్నారని నిర్వాసితులు మండిపడుతున్నారు. ప్రతిరోజు, ప్రతి క్షణం ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతుకుతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి సంవత్సరం పంట చేతికి వచ్చే టైంకి స్థానిక గిరిజనులతో వచ్చి పంటను నాశనం చేస్తున్నారని, దీనిపై ప్రభుత్వం శాశ్వతంగా పరిష్కరించాలని వారు కోరుతున్నారు. ఒకనొక టైంలో గిరిజనుల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. విషయం తెలుసుకున్న స్థానిక సిఐ వెంకటేశ్వరరావు, ఎస్ఐ క్రాంతికుమార్ ఇరు వర్గాలతో మాట్లాడి రికార్డులు ఎవరికి అనుకూలంగా ఉంటే వారికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. నరికిన పామాయిల్ పంటను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఇక్కడ పట్టా ఇచ్చిందండి, భూమి బదులు భూమి ఇచ్చిందండి. ఇక్కడ పామాయిల్ తోట ఇచ్చిందండి సార్. పామాయిల్ తోట మేము చేసుకుంటూ ఉంటే మడక వెంకటేశ్వరరావు బ్యాచ్ వచ్చి దారుణంగా అగ్రంగా గెలలు కోసుకెళ్ళిపోతున్నారు సార్.
ఇచ్చామండి, మాకు 3 ఎకరాలు ఇచ్చారండి. ఆ పామాయిల్ గెలలు మడక వెంకటేశ్వరు కోసుకొని వెళ్ళిపోతున్నాడండి. మాకు వచ్చిన కాడ నుంచి మాకు పంట లేదు, ఏం లేదండి. సంవత్సరం సంవత్సరం మాకు గొడవలేనండి.
నా పేరు తెలిపేటి ప్రతాప్ రెడ్డి అండి, టేకూరు గ్రామం. మాకు R&Rలో భూమి బదులు భూమిగా ఇచ్చినటువంటి ఈ భూమికి గత 2 సంవత్సరాల నుంచి మా సమస్యలని ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, పోలీసు వారి నుంచి ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. మాకు ఆగండి ఆగండి అని అలాగే వెనక్కి తోస్తున్నారు తప్ప, సో మాకు ఎటువంటి న్యాయం చేయలేదు. మాకు మా ప్రాణాలకి రక్షణ కల్పించాలి, మా భూములు మాకు అప్పగించాలి. లేని పక్షంలో వేరే చోట ఎక్కడైనా తగాదాలు లేనటువంటి భూములు మాకు ఇప్పించాలి. ఈ వ్యవహారం కాదు, 3 నెలల నుంచి జరుగుతుందండి. ఈ సంవత్సరం అయితే ఈ 3 నెలలు అండి.
3 నెలలు కాదు, 5 నెలలు, 5 సంవత్సరాల నుంచి.
గత 5 సంవత్సరాల నుంచి ఇదే తంతండి, ఇదే విధంగా జరుగుతుంది.
మన ఇక్కడ వచ్చిన కాడ నుంచి.
ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదండి.
జూన్, జూలైలో వస్తారండి, తర్వాత మళ్ళీ రారండి. వచ్చిన
ఇటువంటి తగాదాలు వచ్చినప్పుడు రెవెన్యూ వారు, పోలీసు వారు వచ్చి దాన్ని తాత్కాలికంగా సమస్యని సద్దుమణిగేటట్లు చేసి వారి చేతులు దులుపుకోవడం జరుగుతుందండి. ఆ విధంగా కాకుండా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి శాశ్వత పరిష్కారం చూపించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.